అందరికి నమస్కారం అండి మాది ప్రతివాడు మండలం ప్రభుత్వపల్లం పనిచేసే సర్పంచ్ అండి పొంగన కుమారస్వామి అనే పేరు గత పది సంవత్సరాలుగా ఇక్కడ మహేశ్వరి అని ఋషువారు రైతుల భూములను ఆక్రమించి ఇక్కడ ఎదవెచ్చగా ఓవర్టోన జీవి తాగుతూ రిజర్వ్ ఫారెస్ట్ లో పర్మిషన్ తెచ్చి ఇక్కడ పర్యావరణాన్ని శుభ్రంగా సర్వనాశం చేస్తూ ఇక్కడ ప్రజలకి అనేక ఇబ్బందులు కలిగిస్తున్నారు దాని మీద దయచేసి సమత అధికారులు దీని మీద చర్య తీసుకుంటారని మరి మరి కోరుకుంటున్నాం అలాగే గతంలో కూడా చిరంజీవి గారు ఒకసారి పర్యటనకు వచ్చారు దీని మీద పర్యావరణాన్ని కాపాడడానికి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పర్యటనకి రావడం జరిగింది దయచేసి ఇక్కడ ఈ అభయ అరణ్యాల్ని కాపాడతారని ఈ ఈ మిన మహేశ్వరి మినస ఆగటాలని ఈ ఆండ్రు మైనింగ్ వాళ్ళని మైనింగ్ నుంచి ఇక్కడ ప్రజల్ని రైతుల్ని కాపాడుతారని పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ ఇక్కడికి జరిగే అన్యాయాన్ని అరికడతారని రైతుల పక్షాన ఒక ఊరు సర్పంచ్ గా రౌతిపాలు సర్పంచ్ గా మీరు కోరడం జరుగుతున్నది దయచేసి దీని మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు మీరు పర్యటన చేసి ఈ పర్యావరణాన్ని కాపాడడానికి మీరు ఎంతో మొక్కువ చూపుతున్నారు కాబట్టి మీరు న్యాయం చేస్తారని మరి మరి కోరుకుంటూ మేము దీనికి మా రైతుల తరఫున మా ఊరు తరపున మేము మరీ మరీ కోరుకుంటున్నాం దయచేసి మీరు స్పందిస్తారని మరి మరీ కోరుకుంటున్నాను అందరికి నమస్కారం అండి మాది పొత్తుబాడు మండలం ప్రభుత్వ పనులు పనిచేసే సర్పంచ్ అండి పొంగన కుమారస్వామి అనే పేరు గత పది సంవత్సరాలుగా ఇక్కడ మహేశ్వరి అని వస్తువారు రైతుల భూములను ఆక్రమించి ఇక్కడ ఎదవేచ్చిగా వావర్తోనే జీవితాల్తూ రిజర్వ్ ఫారెస్ట్లో పర్మిషన్ తెచ్చి ఇక్కడ పర్యావరణాన్ని శుభ్రంగా సర్వనాశం చేస్తూ ఇక్కడ ప్రజలకి అనేక ఇబ్బందులు కలిగిస్తున్నారు దాని మీద దయచేసి సమత అధికారులు దీని మీద చర్య తీసుకుంటారని మరి మరి కోరుకుంటున్నాం అలాగే గతంలో కూడా చిరంజీవి గారు ఒకసారి పర్యటనకు వచ్చారు దీని మీద పర్యావరణాన్ని కాపాడడానికి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడికి పర్యటనకి రావడం జరిగింది దయచేసి ఇక్కడ ఈ అభయ అరణ్యాన్ని కాపాడుతారని ఈ ఈ మిన మహేశ్వరి మిన ఆగటాలని ఈ ఆండ్రో మైనింగ్ వాళ్ళని మైనింగ్ నుంచి ఇక్కడ ప్రజల్ని రైతుల్ని కాపాడుతారని పవన్ కళ్యాణ్ గారికి మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటూ ఇక్కడ జరిగే అన్యాయాన్ని అరికడతారని రైతుల పక్షాన ఒక ఊరు సర్పంచ్ గారు రౌతిపాల సర్పంచ్ గారు నేను కోరడం జరుగుతున్నది దయచేసి దీని మీద గతంలో పవన్ కళ్యాణ్ గారు మీరు పర్యటన చేసి ఈ పరివారణాన్ని కాపాడడానికి మీరు ఎంతో మొక్కువ చూపుతున్నారు కాబట్టి మీరు న్యాయం చేస్తారని మరి మరి కోరుకుంటూ మేము దీనికి మా రైతుల తరపున మా ఊరు తరపున మేము మరీ మరీ కోరుకుంటున్నాం దయచేసి మీరు స్పందిస్తారని మరి మరీ కోరుకుంటున్నాను